తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్తే గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, సంక్రాంతి పండుగ రాబోతుంది. మరి ఈ పండగని 3 రోజులుగా జరుపుకుంటాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానాన్ని ఆచరిస్తాం. దాని గురించి వివరించండి.
సంక్రాంతి అనేది పెద్ద పండగ అంటాం. అది పెద్దల పండగ.
పెద్దల పండగ.
పెద్ద పండగ అంటే లాంగ్ 4 రోజులు చేస్తాం కాబట్టి భోగి, సంక్రాంతి, తర్వాత కనుమ, ముక్కనుమ 4 ఉంటాయి.
కనుమ. ముక్కను.
అందుకని లాంగ్ అన్నాం అనుకుంటారు పెద్ద పండగ అని. కాదు, పెద్దలకి శ్రాద్ధ కర్మలు చేయడానికి దక్షిణాయనం వెళ్ళిపోయి రవి మకర రాశిలోకి వచ్చినప్పుడు ఇక మకర సంక్రమణం స్టార్ట్ అయింది.
ఓహో!
ఇక్కడి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైపోయినట్టు. భీష్మ పితామహుడు ఎప్పుడు ఏం చేస్తాడంటే ఆయన ఈ సందర్భంలోనే భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి వస్తుంది.
అవును.
ఎందువలనంటే ఆయన అర్జునుడు పాండవులు ఆయన్ని కొట్టుపడేసిన తర్వాత ఇది దక్షిణాయనం, నేను ఇప్పుడు చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాను. మనం ఎంత పుణ్యం చేసినా సరే దక్షిణాయనంలో చచ్చిపోయిన వాళ్ళు వెళ్ళకూడదు యమలోకానికి, నరకానికి పోతారు.
ఆ!
ఉత్తరాయణ పుణ్యకాలంలోనే మరణించాలి. అందుకని నేను అంతవరకు వెయిట్ చేస్తానని అంపశయ్య మీద ఉన్నాడు. భీష్మ ఏకాదశి వచ్చిన తర్వాత ఆయన భీష్మ పితామహుడు అంటే ఎవరు? ధర్మవేత్త. కాకపోతే కొంచెం స్టెబిలిటీ లేదా అధర్మ మార్గాన సపోర్ట్ చేయాల్సి వచ్చింది కౌరవులకి. అందుకని కృష్ణుడు తీసేస్తాడు ఆయన్ని. అయితే మహాభక్తుడు కాబట్టి ఆయన శ్రీకృష్ణుడికి విష్ణుమూర్తి యొక్క సహస్రనామం ఆయనే రాశాడు.
అవును.
ఆయన రాస్తే శంకరాచార్యుల వారు దానికి భాష్యం రాశారు మనకి.
హుహుహు.
అయితే ఈ యొక్క భీష్మ ఏకాదశి రోజున మనకి మోక్షం అనేది ఆయనకు వచ్చిందనమాట. కాబట్టి ఈ భోగి పండగ అంటే ఏం చేస్తాం జనరల్గా? ఇంట్లో ఉన్న చెత్త సామానంతా తీసి కాల్చేస్తాం. ఎందువలన కాలుస్తాం? అసలు స్నానం చేయకముందే. ఇప్పుడు మేము రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం చిన్నప్పుడు. చెక్క గేట్లు పెట్టేవాళ్ళం, తీగలు పెట్టి ఫెన్సింగ్. రాత్రి అయ్యేసరికి పొద్దున్న అయ్యేసరికి చెక్కల గేటు వెళ్ళిపోయేది. ఆ వీధిలో ఉన్న కుర్రాళ్ళు ఆ మొత్తం పెద్ద పెద్ద చెట్లు నరికేసి దొంగలతో వేశారు. ఇప్పుడు అవి కనబడట్లేదు మనకి. పెద్ద పెద్ద చెట్లు దొంగలతో రాత్రంతా కాలుతూనే ఉండేది 4 నుంచి. సో అటు దానిపైన నీళ్లు పెట్టుకుని ఇంటిల్లపాది స్నానాలు చేసేవారు అందరూ. ఆ కాలనీ అంతా. కాలనీకి ఒకటి వేసేవారు. ఇంట్లో ఉన్న చెత్త ఎందుకు తీసేయాలి అని అంటే మనకి దరిద్ర లక్ష్మి పోతుంది. పాత సామానంతా ఇంట్లో పెడతాము, దరిద్రం అట్రాక్ట్ చేస్తుంది అనమాట.
అవును.
ఎందుకే ఇంట్లో ఇరిగిపోయిన సామాను, పాత సామాను పెట్టుకోకూడదు, దరిద్ర దేవత అట్రాక్ట్ చేస్తుంది, దాన్ని తీసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సింబాలిక్ రిప్రజెంటేషన్ ఏంటంటే మనలో ఉన్న ఈర్ష్య, అసూయ, last year experiences, bad experiences అని వదిలేరా బాబు అని.
అంతే.
లాస్ట్ ఇయర్ లాంగ్ లాంగ్ బెగో నాకు వాడు మోసం చేసేసాడు, లాస్ట్ ఇయర్ నాకు వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు అని అనుకుంటా ఉంటారు కదా.
<chuckles> అవును.
అందుకని అది కాదు నాయన, ఇంక వదిలేరా నాయన పాత జ్ఞాపకాలు బుర్ర తినకుండా.
కొత్తగా స్టార్ట్ చేయ లైఫ్ అని చెప్పడమే భోగి పండుగ.
హ్మ్.
ఆ భోగి పండుగ రోజున మనం స్నానం ఎలా చేయాలంటే నువ్వుల నూనె కొంచెం పెట్టుకొని, రేగు పళ్ళు దాని పైన వేసుకొని, నువ్వులను కూడా వేసుకుంటాం. వేసుకొని స్నానం చేయాలి.
హుహు.
ఇది ప్రొసీజర్. కర్ణాటకలో బేడ బేడ అంటాం. అంటే కర్ణాటకలో ఈ యొక్క నువ్వులను ఇచ్చుకొని ఒకళ్ళొకళ్ళు పైన స్నానం చేసిన తర్వాత నువ్వులతో తయారు చేసినటువంటి చెక్కలు పెట్టుకొని ఒకళ్ళొకళ్ళు విష్ చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు కూడా కర్ణాటకలో ఆ సాంప్రదాయం ఉంది. ఇకపోతే భోగి పండుగన కొత్త వస్త్రాలు ధరిస్తారు. పాతదనానికి స్వస్తి పలికి ఆ రోజు అమ్మవారికి ఎవరికి పూజ చేస్తాము మనము అని అంటే, ఈ యొక్క సంక్రాంతి పండగ అంతా కూడా పంట పొలాల పండగ. పితృదేవత తర్పణాలు, శ్రాద్ధ కర్మలకి ఈ ఈ ఈ పండగ ఉందన్నమాట.
ఓకే.
తెలంగాణలో మనకి పితృపక్షాలను వస్తుంది అక్టోబర్ నవరాత్రుల్లో.
అవును. నవరాత్రుల టైంలో.
అది ఎలాగో తెలంగాణ ప్రాంతీయంగా ఇక్కడ ఆంధ్రాలో సంక్రాంతి ఇలా చేస్తామన్నమాట. ఈ పండగ మొత్తం విశ్వవ్యాప్తంగా చేస్తారు సంక్రాంతిని.
హ్మ్.
సంక్రాంతి లక్ష్మిని మనం పూజిస్తాం. నవ్వుల పువ్వుల్లో, పువ్వుల నత్తావుల్లో, నవ్వుల పువ్వుల్లో, పువ్వుల నెత్తావుల్లో సంక్రాంతి లక్ష్మిని చూసి మనము ఆ మహాలక్ష్మి తల్లి యొక్క ఆరాధన సంక్రాంతికి చేస్తాం. భూలక్ష్మిని పూజ చేస్తాం, శ్రీలక్ష్మిని పూజ చేస్తాం.
హ్మ్.
అందువల్లనే హరిదాసులు వాళ్ళందరూ కూడా పల్లెటూరులో ఇప్పటికీ ఉన్నారు, ఎక్కడికి పోలేదు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు సంకీర్తనం చేసి వస్తే పొలాల నుంచి కొత్త ధాన్యాలన్నీ వస్తాయి. చేటల్లో గాదెల్లో నుంచి తీసి కొత్త ధాన్యాన్ని అందరినీ కూడా ఈ యొక్క హరిదాసులకి, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, పేదవాళ్ళకి అందరికీ పంచేవాడు ఆనాటి రైతు. కాబట్టి ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి సంక్రాంతి పండగ అంటే, ఈ రోజుల్లో పంటలన్నీ కూడా బంగారపు వర్ణంతో ప్రకృతి అంతా కూడా బంగారంగా ఉంటుంది. ఎందుకంటే ధాన్యం అంతా పండుతుంది, దాన్ని కోసేసి రోడ్ల మీద వేసేస్తారు. చల్లని గాలి, ఇది చలికాలం కదా.
హ్మ్.
అలాగే పక్షులన్నీ కూడా అవన్నీ కూడా రోడ్డు మీద అన్నీ ఏరుకుంటూ ఉంటే పువ్వులన్నీ కూడా వికసిస్తాయి. ఇది ఈ యొక్క వర్ష ఋతువులో. మరి తర్వాత వసంత ఋతువు మనకి ఈ యొక్క ఋతువు స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఆ టైంలో ప్రకృతి శోభామయమానంగా ఉంటుంది. కాబట్టి యాదేవి సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి ప్రకృతి మాతను పూజ చేస్తామన్నమాట. ఇది సంక్రాంతి పండుగ. ఆ తర్వాత పొలాల్లో మనం వెళ్తాం.
హ్మ్.
అలాగే తర్వాత వచ్చేటటువంటి కనుమ పండుగ మనం ఏం చేయాలంటే, మనము మనకి పాడి పంటలు అని అన్నాం, రెండు వాడాం.
అవును.
పాడికి లేనిదే పంటలు ఎక్కడ వస్తాయి?
అవును.
కాబట్టి గేదెలు, ఆవులు ఇవన్నీ కూడా మనకి ఎద్దులు, నాగలి దున్నాలి. కాబట్టి ఆ వాటిలన్నిటికీ కూడా మనం అలంకారం చేసి పశుదొడ్డలన్నింటినీ పూలతో మామిడి ఆకులతో కట్టి పశువుల కొమ్మల్ని వాటిలన్నిటికీ పుష్పాలతో అలంకారం చేసి పశుపూజ చేస్తాం.
హ్మ్. అవును.
పశుపూజ చేసిన తర్వాత వాటికి చక్కగా ఆ కొత్తగా నాగలకు మనం దున్నిపిస్తాము. అవంతా కూడా అయిపోయింది.
హ్మ్.
ఇక ముక్కనుమ రోజున కటింగ్ పూజ అంటారు దీన్ని. ముక్కనుమ రోజున ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారు, కనుమ రోజున కనుమ రోజున భూమాతకు పూజ చేస్తాం.
అవును.
ముక్కనుమ ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తా ఉంటారు. దీని పేరేంటి? కటింగ్ పూజ. అంటే కోళ్ళని, మేకల్ని కోసేసి కొత్త కొత్త అల్లుళ్ళొస్తారు.
ఆహా!
ఇది చేయకూడదు. ఎందుకంటే కొత్త కొత్త అల్లుళ్ళొస్తారు సంక్రాంతికి.
ఆ!
మంచిగా అలుగుతాడు. అత్తగారులు వాళ్ళు ఏవో ఒక కొత్త గిఫ్ట్ తయారు చేయాలా.
అబ్బో!
అందుకని గారెలు వండి, కోడి మాంసము, ఈ మేక మాంసాలు పెట్టి, కోళ్ళు మెయిన్ అవన్నీ పెట్టి భోజనాలు పెడతారు.
కటింగ్ పండుగ అంటే నేను ఇంకా క్షవరాలు చేసుకుంటారేమో ఆ రోజున వెనకటికి అని అనుకుంటున్నా.
హ్మ్. హుహు. కటింగ్ కాదు. కటింగ్ అంటే కోళ్ళ కటింగ్. ఇంటికొక కోడి. ఇంటికి 2 కోళ్ళు తెగిపోతాయి. మొత్తం. ఆ తర్వాత అది తాగుతూ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ సంస్కృతిలాగా ఆంధ్ర సంస్కృతి కూడా అక్కడ కోడి పందాలు అవన్నీ పెడతారు. పెట్టి తెలంగాణ సంస్కృతిలో మనం పంటలు అవన్నీ పాడి దావత్.
తెలంగాణ సంస్కృతి ఏంటి గురుజీ?
చచ్చిపోయిన దావత్, కొత్తగా ఒకడు పుట్టిన దావత్. లాసొస్తే
పేరుకు తెలంగాణను బదనం చేస్తురు గానీ ఆంధ్రాలో మాత్రం లేదా?
ఆంధ్ర అంతకంటే ఎక్కువ. ఆంధ్రాలో అంతకంటే ఎక్కువ అంటున్నాను.
ఆ!
తాళ్లపూడి గ్రామంలో మాకు మిత్రులున్నారు. మా రాజమండ్రి పక్కనే. మా ఊరోళ్ళకెవరు పిల్లనివ్వరు సార్ అన్నాడు. ఏమిట్రా బాబు ఎందుకివ్వరు అన్నాను. అంటే మేమంతా పచ్చి తాగుబోతులం సార్. మొత్తం ఊరు ఊరు తాగేస్తారంట. తాగుడు లేనటువంటి ఫ్యామిలీ ఒకటి కూడా లేదన్నారు. నవ్వుకున్నాను.
హ్మ్.
అలా కోడి పందాలు పెడతారు. ఎద్దుల పందాలు. తమిళనాడులో కూడా ఎద్దుల పందాలు. ఇక్కడ కోడి పందాలు.
హ్మ్.
అవి పెట్టి సరదాగా వాళ్ళు తాగుతూ చూస్తా ఉంటారు, తింటూ. మరి ఇది ముక్కనుమ రోజున జరిగేటటువంటిది. కాబట్టి ఈ సంక్రాంతి పండగ రోజున పెద్దలకి పితృ శ్రాద్ధ కర్మలు చేయనటువంటి వాళ్ళు మకర సంక్రాంతి రోజున నైవేద్యాలు పెడతాం.
రెండవ రోజు భోగి, కనుమ సంక్రాంతి సారీ.
రెండవ రోజు సంక్రాంతి రోజున. ఆ రోజు ఏం చేస్తాము? తప్పకుండా గుమ్మడికాయ కూర వెయ్యాలి. గుమ్మడికాయ ముక్క వెయ్యాలి.
గుమ్మడికాయ కూర.
దప్పలం కడతాం.
ఆహా!
నైవేద్యంలో మనము అన్ని రకాల కూరగాయలు వేసి కంపల్సరీ వంకాయ కూడా వేస్తాము. పెద్ద పితృదేవతలకు ఇష్టం అనమాట ఇది. గుమ్మడికాయ కంపల్సరీ పడాలి.
ఏ గుమ్మడికాయ గురువుగారు?
సూర్య గుమ్మడికాయ ఎర్రగా ఎర్రగా కలర్ ఉన్నటువంటి గుమ్మడికాయ పగలగొట్టేది.
పగలగొట్టేదా? దిష్టికి.
అక్కడ దిష్టి గుమ్మడికాయ హారతిస్తాం కదా!
అవును.
బూడిద గుమ్మడికాయ అంటే తెల్లగా ఉండేది.
కట్టేది.
ఎర్రగా ఉండేది. దాన్ని కూరను వేసి దప్పలం వండి పితృదేవతలకి మనం నైవేద్యం పెడతాం. ఆ తర్వాత ఇక కొంతమంది నాన్ వెజిటేరియన్ అలవాటు ఉన్నటువంటి వాళ్ళకి పితృదేవతలకి ఏం చేస్తారంటే నైవేద్యమే కాబట్టి నాన్ వెజిటేరియన్ కోడి మాంసాలు అవి వండిన వాళ్ళు ఆ నైవేద్యం పెడతారు. మందు అలవాటు ఉన్న వాళ్ళకి మందు బాటలు కూడా పెడతారు. ఇప్పుడు అందువలన ఆ రోజు విపరీతమైన సేల్స్ అనమాట.
వాళ్ళు తాగుతారా నిజంగా? తింటారా ఆ రోజున?
కంపల్సరీ తింటారు, తాగుతారు.
అంటే సూక్ష్మ రూపంలో ఉన్న వాళ్ళు భౌతికంగా ఉన్న వీటిని ఎలా?
హ్మ్. హ్మ్. ఎలా చేస్తారో చెప్తాను. దేవతలకి పితృదేవతలు అయిపోతారు వాళ్ళు. దేవతలకి పితృదేవతలు ఏం చేస్తారంటే, మనం చేత్తో తింటాం కదా! వాళ్ళ కళ్ళతో చూసి తింటారంతే. కళ్ళతో అలా చూడగానే తినేయడమే. అలాగే ఈ నెమలి గురించి వీళ్ళంతా సంతానం ఇదంతా చెప్తారు కదా! అప్పుడు దేవతలకి సంతానం కళ్ళతో చూస్తేనే సంతానం పుట్టేస్తది.
యుగాలను బట్టి మారతా ఉంటది. త్రేతాయుగంలో అప్పుడు అలా, తర్వాత ద్వాపర యుగంలో ముట్టుకోవాలి, కలియుగంలో ధర్మాలు వేరు, ఇలా అనమాట మారతాయి. కాబట్టి పితృదేవతలు మనము రెస్పెక్ట్ అనమాట. మంత్రానికి ఇచ్చే రెస్పెక్ట్. పితృదేవతలు ఆవాహయామి అంటాం. పితృదేవతలు వచ్చారు కంపల్సరీ. ఆ రోజుకి పోతే దానాలు కూడా మనం చేస్తాము. దానాలు ఏమిటి, ఇప్పుడు ఎలాగో వరిదానము, ధాన్యాలు ఇవన్నీ చేస్తున్నాం, నువ్వుల నూనెలు ఇవి.
ధాన్యం.
ఇంకా దానాలు చేసేవాళ్ళు బంగారం దానం, భూదానం, గోదానం ఇదివరకు కాలంలో చేసేవాళ్ళు స్తోమతను బట్టి.
స్తోమతను బట్టి.
కాబట్టి ఈ రకంగా మనం పితృదేవతలకి ఆరాధన చేసుకుంటే పితృలోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్క వంశస్థుడు ఖచ్చితంగా సంక్రాంతి రోజున భూమి మీదకి వస్తాడని శాస్త్రం.
హ్మ్. ఆహా!
ఆ రోజుల్లో మాత్రమే వస్తారు. పితృపక్షాలని మనం ఎలాగైతే దేవి నవరాత్రుల టైంలో పెడతామో అలాగే ఈ సంక్రాంతి టైంలో కూడా వస్తుంది.
అవును.
అండ్ ఈ టైంలో ముందే మనకు మరణాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
అందువల్ల జాగ్రత్తగా వీళ్ళు ఉండాల్సిన పరిస్థితి. ఈ విధంగా చేసుకుంటే సంక్రాంతి పండుగ చాలా బ్రహ్మాండంగా భక్తులు పితృదేవతలు ఎవరికైతే పిల్లలు లేరని బాధపడుతూ ఉంటారు, పితృదేవతల శాపాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడికో గోకర్ణం వెళ్ళి 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి పూజలు చేసుకోవాల్సిన అవసరం లేదు. పితృదేవతలకి ఈ రోజున కనుక పూజ చేసుకుని వాళ్ళని స్మరించుకున్నట్లయితే పితృశాపాల వల్ల వచ్చినటువంటి పిల్లలు పుట్టకపోవడం, ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, కుటుంబంలో మైండ్ స్థిరంగా లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా పోతాయి.
హ్మ్. కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు అని కూడా ఒక సిద్ధాంతం ఉంది. దాని గురించి.
100% అది.
హ్మ్.
ఎందువలన చేయకూడదు అని అన్నారు, అదే చెప్పాను.
హ్మ్.
ముత్తప్పుడు నవమి రోజున చేయకూడదు, అష్టమి రోజున చేయొచ్చు ప్రయాణాలు.
హ్మ్.
నవమి రోజున ఎప్పుడు కూడా చేయకూడదు.
హ్మ్.
అలాగే కనుమ రోజున చేయకూడదు.
హ్మ్.
పాడ్యమి రోజున పందైనా కదలదు అనే శాస్త్రం ఉంది, ఆ రోజున కూడా చేయరు.
హ్మ్.
కనుమ రోజున ఎందుకు చేయరు అని అంటే ఆ రోజు పితృదేవతల పూజ కాబట్టి ఆత్మలు ఆకర్షిస్తాయి. చచ్చిపోయిన తర్వాత తండ్రి గిండ్రి ఉండడు, తల్లి తండ్రి ఆ రిలేషన్స్ ఉండవు.
హుహు.
అర్జునుడు తెగ బాధపడిపోతున్నాడు కృష్ణుడు అభిమన్యుడు చచ్చిపోయిన తర్వాత. కృష్ణుడు ఏం చేస్తాడు, ఎందుకు బాధపడుతున్నావు అంటే మా అబ్బాయిని చూడాలని ఉందంటే సరే పదా అని చంద్రలోకానికి తీసుకెళ్తాడు. అభిమన్యు నేను నీ డాడీని, నేను నీ తండ్రిని అంటాడు. ఎవడన్నా ఉప అంటాడు అభిమన్యుడు. ఏంటి, శరీరం ఉన్నంత వరకే ఇది, శరీరం పోయిన తర్వాత నువ్వెవడో నేనెవడో, నేనొక ఆత్మ నువ్వు ఒక ఆత్మ, బంధాలు ఉండవు.
<chuckles> ఆత్మకి బంధాలు లేవు.
ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళు చేసే ప్రాసెస్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. గరుడ పురాణం డిఫైన్ చేసింది ఏమనంటే, ఇప్పుడు చనిపోయారు, ఒక తండ్రి చచ్చిపోయాడు, లేదా తాత చచ్చిపోయాడు.
హ్మ్.
తండ్రి చచ్చిపోతే వాళ్ళ కూతురో కొడుకంటే ఇష్టం బాగా, ఇది భౌతిక లోకంలో పర్లేదు. చనిపోయిన తర్వాత ప్రేతాత్మ అయిన తర్వాత ఆ ఇష్టం కోసం వీడు వీళ్ళని ఈ ఆత్మ వచ్చి ప్రేతాత్మ వచ్చి ఈ అమ్మాయిని పీడిస్తూ ఉంటుంది 100%.
నిజం. నిజం. ఆ! వింటూ ఉంటాం.
అందుకనే వీళ్ళు ఏం చేస్తారంటే అది ప్రేతాత్మ అయింది కాబట్టి చెప్పో చీపురో దగ్గర పెట్టుకొని అరే తంతాను రా నిన్ను పో అని చెప్పి తిడతారు పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు. అలా కాకుండా ఉంటే ఈ ఆత్మలు ఏం చేస్తాయంటే వీడు ఎలాగో దాన ధర్మాలు చేయడు వీడు అథవా, అందువలన నేను వీళ్ళని పీడిస్తాను అని చెప్పి పితృదోషాలు అంటారు వీటిని. కాబట్టి వీళ్ళు అలా చేస్తారు. కాబట్టి కనుమ రోజున మనల్ని ఆకర్షిస్తాయి అవి. ఆ సినిమా కూడా తీశారు, రా బొమ్మాళి రా రా అని. నేను ఎలాగో పోయాను, నేను ఆత్మయ్యాను, నువ్వు కూడా నా లోకానికి వచ్చేయి, I will take you. ఎలాగంటే రియల్ ఎస్టేట్లో మనం ఒక స్థలం కొన్నాం అనుకో, పక్కింటోడికి చెప్తాం నువ్వు కూడా కొనుక్కో పక్కన బాగుందని.
<chuckles> నేను తీసుకున్నా నువ్వు తీసుకో.
అలాగే చచ్చిపోయి నేను కొత్త లోకానికి ఊరెళ్తే, ఏమండి బాగుందండి, మనం కాశీ గాణగాపురం వెళ్ళిపోదాం, <laughs> లేకపోతే అరుణాచలం వెళ్ళిపోదాం, నేను ప్రదక్షిణ చేశాను, మీరు కూడా రండి. ఇలాగే చచ్చిపోయిన ఆత్మ కూడా ఎందుకురా మీరు ఇక భూలోకంలో మీకు ఏం పని, కమాన్ మనం కొత్త లోకానికి పోదామని రా రా అని పిలిస్తే యాక్సిడెంట్లు యాక్సిడెంట్లు చేసేస్తాయి.
<chuckles>
అందుకోసం అని చెప్పేసి కనుమ రోజున నోరు మూసుకొని ఇంట్లో కూర్చొని కోళ్ళు కోసేస్తారు.
అంటే ప్రమాదాలు జరిగే అవకాశం.
కోసేసి మందు తాగుతూ ఆ కోళ్ళ పందాలు అవి పెడతారు, అవి చూసుకోవడం వరకే అనమాట. అలా కాకుండా ప్రయాణాలు ఎవరైనా నేను పెద్ద హీరో అని ప్రయాణం చేస్తే డెఫినెట్గా దా దా బొమ్మాళి రా అని పిలుస్తుంది, దానికి బలైపోతారు.
ఊరుకోండి గురూజీ మీరు మరీను.
నిజమమ్మా, ఇవన్నీ అనుభవాలతో పెద్దలు చెప్తారు.
<laughs>
ఇప్పుడు ప్రేతాత్మలకి అంత శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రకంగా చేసుకొని, ఇది కేవలము పెద్దల పండుగ అని, పెద్ద పండుగ అని ఎందుకన్నారంటే మనము పితృదేవతల యొక్క ఆశీర్వాదాన్ని ఈజీగా పొందేది. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి మనం శ్రాద్ధకర్మలు పిండకర్మలు చేయట్లేదు అనుకో, మర్చిపోయాం. ఆ రోజున దప్పలం వండి పెట్టేసి ఆ పితృదేవతలను స్మరించుకున్నట్లయితే తప్పకుండా పితృదేవతలు భూలోకానికి దిగుతారట. ఆ కాలంలో పితృదేవతలు భూలోకానికి దిగుతారు, మనం ఏం పెడుతున్నామన్నది చూస్తారు. అందుకోసం ఇది పెద్ద పండగ అన్నారు.
ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టరు.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.